గత ప్రభుత్వాలు ఐటీఐల అభివృద్ధిపై దృష్టి సారించలేదని విమర్శించారు సీఎం Revanth Reddy. తెలంగాణలో పెట్టుబడులు ఆకర్షించడానికి దావోస్ వెళ్లామని, దావోస్లో టాటా సంస్థతో చర్చలు జరిపామన్నారు. ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కానీ నైపుణ్యం లేదని చెప్పారు. హైదరాబాద్ వచ్చాక మంత్రులతో చర్చించి ఐటీఐలపై దృష్టి పెట్టామన్నారు. ఐటీఐలను అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్లుగా మార్చమని, ఉద్యోగం కావాలంటే నైపుణ్యం కావాల్సిందేనన్నారు. అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్లలో చదివే వారికి రెండు వేల స్టైఫండ్ ఇస్తున్నామన్నారు. వ్యసనాలకు బానిస కావద్దని, నైపుణ్యం ఉంటే దేశాలన్నీ మన ముందు మోకరిల్లుతాయన్నారు సీఎం Revanth Reddy.
నేను మా మిత్రులు శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులను ఆకర్షించడానికి దావోస్కి వెళ్ళినప్పుడు టాటా సంస్థల చైర్మన్ కలవడం జరిగింది. వారితో చర్చించినప్పుడు టాటా ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఎన్నో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖాళీలు ఉన్నాయి, ఎక్కడ విద్యార్థులు దొరకడం లేదు, మేము ఉద్యోగాలు ఇస్తామన్నా ఆ శిక్షణ ఉన్న వాళ్ళు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో లేరు అని చెప్పి వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అప్పుడు వారితో మాట్లాడి ఇమ్మీడియట్గా ఆనాడు.